Hi friends, welcome to RR special things channel.
Harshita.
Hi friends, అందరు ఎలా ఉన్నారు? మేమైతే జాతరకి వెళ్ళామన్నమాట. జాతరకి వెళ్ళినప్పుడు నేనైతే వీడియో షూట్ చేశాను. ఇది మేము వెళ్ళింది తంగళ్లపల్లి మండలంలో ఉన్న ఓలాపూర్ జాతరకు అనమాట. ఇక్కడ ఓడిబియ్యం కలుపుతున్నారు, కలిపేది మా వదినే. మేమందరం ఎప్పుడు కలిసే వెళ్తాం అనమాట. మా పెద్దనాన్న వాళ్ళు, మేము ఆడ కూర్చున్నారు. మా కోడల్స్ ఇద్దరు, మా వదిన వాళ్ళ పిల్లలు. ఇక్కడైతే మా వదినే ఎలా కలపడం అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, సేమ్ వంటల ఛానల్ ఎక్స్ప్లెయిన్ చేసినట్టు. నాకైతే ఇలా అందరం కలిసి, ఫ్యామిలీస్ అందరం కలిసి వెళ్ళడం అంటే చాలా ఇష్టం. ఎప్పుడో ఒకసారి పండగలకే ఎక్కువ కలుస్తాం కాబట్టి చాలా ఎంజాయ్ అనిపిస్తుంది. మేము ఎప్పుడూ ఓలాపూర్లోనే వెళ్తాం అన్నమాట. ఇక్కడ జాతర చాలా బాగా జరుగుతుంది. ఒక 3 to 4 days అట్లా జరుగుతుంది అనమాట. మేమైతే బండ్లు తిరిగే రోజు అండ్ నైట్ ఒగ్గు కథ చెప్తారు, అవైతే బాగా ఇష్టం మాకు. అందుకే ఆ రోజే ఎక్కువ వెళ్తాం మేము. జాతర నెక్స్ట్ డే ఉన్న ముందు రోజు వెళ్ళి నెక్స్ట్ డే కూడా ఉండి చూసి వస్తాం అన్నమాట. 2 ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది కాబట్టి. ఈసారి మా అక్క వాళ్ళు కూడా వచ్చారు జాతరకి, మా పెద్దమ్మ వాళ్ళతోటి కలిపి. వాళ్ళ పిల్లలలో కూడా కూర్చున్నారు. గ్రీన్ శారీ కట్టుకుని చూడండి, ఇటు సైడు రైట్ సైడ్ ఆమె మా అక్క, left side blue colour sari sky blue colour కట్టుకుంది మా మమ్మీ, అండ్ మిడిల్లో మా వదినే, అండ్ రైట్ సైడ్ వచ్చేసి మా పెద్దమ్మ అనమాట. మా వీడియో అయితే మా కోడలు తీస్తుంది, ఇంకో కోడలు.
అయ్యమ్మ వదినే.
ఇక్కడైతే వంటలు చేస్తున్నారు. ఇక్కడ పోలీస్ శాఖ వాళ్ళకి అండ్ ఇక్కడ వర్కర్స్కి దేవస్థానం తరపున ఇట్లా చేస్తారంట డైలీ వాళ్ళకి. మేము ఆ సైడ్ పక్కకే కూర్చున్నాము, ఇక మాకు ప్లేస్ దొరకలేదు, ఇటు సైడే కూర్చున్నాము. మేము గుడి వెనకాల కూర్చున్నాం అనమాట. చాలామంది వచ్చారు ఆ రోజు కూడా. ఇక ఓడిబియ్యం కలపడం అయిపోయింది. <laughs> అక్కడ మా కోడలు హాయ్ చెప్తుంది, ఇద్దరు కోడల్స్ అండ్ మా డాడీ ఇక్కడ వైట్ షర్ట్. మా అక్క కొడుకు ఎవరు ఎందుకు ఎవరో వీడియో కాల్ మాట్లాడుతున్నారు కావచ్చు అని హాయ్ చెప్తుండు, వీడియో తీస్తున్నాను తెలియదు, తర్వాత చెప్పామన్నమాట. తర్వాత ఓడిబియ్యం కలపడం అయిపోయినాక అక్కడైతే కుడక అండ్ కొబ్బరికాయలు, పోక, వక్కలు, ఇంకో 1 కాయిన్ 1 రూపీ కాయిన్ వేసి ఇలా చేసి ఓడిబియ్యం పోస్తారనమాట. మీరు కూడా జాతరకు వెళ్తారా? కామెంట్ చేయండి, ఎక్కడికి వెళ్తారు, medaram కా ఓలాపురంకా అనేది. ఇప్పుడైతే అంత ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇవన్నీ అయితే సెట్ చేసుకుంటారు. ఇప్పుడు మనకు ఓడిబియ్యం కావాల్సినవి అన్నీ.
తర్వాత వెళ్ళాలి మేము దేవుని దగ్గరికి వెళ్ళి దేవునికైతే సమ్మక్క సారక్కకైతే ఓడిబియ్యం అయితే పోస్తారు. పోసిన తర్వాత ఇక నెక్స్ట్ మనం వంట చేసుకోవడం అవన్నీ ఎదుర్కొలుపు కొలిపి వంట చేసుకుంటారు అనమాట. తర్వాత అప్పుడు తినాలి. ఫస్ట్ ఇదంతా అయిపోయిన తర్వాత జాకెట్ పీసులు అండ్ పోక, వక్క, ఖర్జూరలు, కొబ్బరికాయ ఇవైతే ఎవరు వాళ్ళు మొక్కుకున్న విధంగా వాళ్ళైతే వేస్తారనమాట. మేమైతే ఎప్పుడు ఇట్లానే చేస్తాము.
వాళ్ళని వాళ్ళని వాళ్ళని.
ఇప్పుడైతే అందరం కలిసి దర్శనం చేసుకోవడానికైతే వెళ్తున్నాము.
ఆఫర్స్ ఏం లేవు.
చూసుకుంటాం
ఆఫర్స్.
అన్నీ చూసుకుంటూ పోతున్నాం. I hope మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.